విద్యుత్ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఆర్టిజన్లు, కార్మికులను శాశ్వత ఉద్యోగులుగా క్రమబద్ధీకరించాలని తెలంగాణ రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ పదిహేను వందల ముప్పై ఐదు యూనియన్ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ డివిజన్ పరిధిలోని యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర యూనియన్ అధ్యక్షుడు కె ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ, విద్యుత్ శాఖని ప్రైవేటీకరణ చేయాలని ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని, మీటర్ రీడర్స్, స్టోర్ కీపర్లను క్రమబద్ధీకరించాలని కోరారు. ప్రైవేటీకరణ చేస్తే తమ బ్రతుకులు రోడ్లపై పడి జీవితాలు విచ్ఛిన్నం అవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన అని ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం సరికాదు అని అన్నారు. విద్యుత్ ఉద్యోగులకు రెండు వేల నాలుగు వరకు ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టిలోకి తీసుకెళ్తామని యూనియన్ నాయకులు పేర్కొన్నారు.
ఈరోజు మరి ప్రైవేటీకరణ చేయబోతున్న కాంగ్రెస్ గవర్నమెంట్, మరి ప్లీజ్ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలని మేము సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మరి భట్టి గారు, మా ప- పవర్ మినిస్టర్ అయిన భట్టి విక్రమార్క సార్కి ఇస్తున్నాము, మరి సీఎండి గారికి ఇస్తున్నాము. మరి ప్రైవేటీకరణ చేస్తే ఈరోజు మా ఉద్యోగాలు, మేము మా ఫ్యామిలీలు అందరం రోడ్డు మీద పడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఫ్రెండ్లీ గవర్నమెంట్ అన్నది. మరి ఆ రోజు ఎన్నో హామీలు ఇచ్చింది, ప్రైవేట్ మీటర్ రాని కానీ ఆర్టిసన్స్ని కానీ అందరు కార్మికులను రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పారు. మరి ఈ రోజు వరకు ఏమి కూడా చేయని పరిస్థితికి ఉంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మరి అది ఏదైతే ఆ ప్రైవేటీకరణ ఏదైతే ఇమ్మీడియట్ గా ఆపాలనేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.